పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పీష్వా బ్రాహ్మణుల పరిపాలనలో అంటరాని కులాలు నేల మీద నడుస్తూ ఉంటే వాళ్ళ నీడ భూమి మీద పడి భూమి అపవిత్రమవుతుందని ముడ్డుకు చీపురు కట్టిన పరిస్థితి, వాళ్ళ ఉమ్మి నేల మీద పడి నేల అపవిత్రమవుతుందని మెడలో కుండ కట్టినటువంటి పరిస్థితి. పీష్వా బ్రాహ్మణుల కాలంలో బ్రిటిష్ సైన్యంలో మహార్ రెజిమెంట్ బెటాలియన్ వెలిసింది. బ్రిటిష్ వారు మహర్లకు అవకాశం కల్పించారు. ఐదు వందల మంది మాలలు కలిసి ఒక బెటాలియన్ నిర్మాణం చేశారు. పీష్వా బ్రాహ్మణులతో యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధం ప్రకటించినప్పుడు సీరూరు నుండి నుండి bhima koregaon, bhima నది ప్రవహించే ప్రాంతం దగ్గర ఒక ఊరుంది, దాని పేరు కోరేగావ్. భీమా నది ఉండడం చేత దాన్ని భీమా కోరేగావ్ అన్నారు. భీమా నది తీర ప్రాంతాన యుద్ధం. పీష్వాల రాజు సేనాధిపతి బాపు గోఖలే ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది వేల మంది పేష్వాల సైన్యాన్ని నిలబెట్టాడు. ఇటు మహార్ రెజిమెంట్ బెటాలియన్ నుండి వచ్చినటువంటి ఐదు వందల మంది మహార్ సైనికులు, మాల సైనికులు యుద్ధ భూమికి చేరుకున్నారు. ఇక యుద్ధం చేయాలి. రాత్రి చేరుకున్నారు, ఉదయం చూస్తే యుద్ధం చేయాలి, ఏదైనా అల్పాహారం తీసుకోవాలి, ఆహారం తీసుకోవాలంటే చూస్తే వాళ్ళ దగ్గర సరిపడా ఆహార ధాన్యాలు లేవు. ఉన్న కొద్ది బియ్యాన్ని గంజిగాసి తలో గ్లాసు గంజిని తాగారు. తాగిన తర్వాత యుద్ధ భూమి తీర ప్రాంతానికి వెళ్ళే సమయంలో ఆ పీష్వాల సేనాన్ని చూసిన Mahar battalion regiment commanding officer Francis Thornton ఏమంటాడంటే, మహార్ సేనాధిపతి సిద్ధినాగ్ మహార్తో, అయ్యా ఇంత పెద్ద సైన్యాన్ని మనం ఓడించగలమా? మన దృష్టి ఎక్కడి దాకా వెళ్తుందో ఆ చివరి వరకు సైన్యమే సైన్యం నిలబడి ఉంది. దాంట్లో గుర్రపు సైన్యం ఉంది, ఏనుగు దళం ఉంది, పదదళం ఉంది. మీరేమో ఐదు వందల మంది ఉన్నారు, వీళ్ళతో యుద్ధం ఎక్కడ చేస్తారు? మనం ప్రాణాలు కోల్పోతాం, కాబట్టి పదండి పారిపోదాం, పారిపోయి ప్రాణాల్ని రక్షించుకుందామని Mahar regiment battalion commanding officer Francis Thornton Mahar సేనాధిపతి సిద్ధినాగ్ మహార్తో అంటే, సిద్ధినాగ్ మహార్ అంటాడు, సార్ నువ్వు భయపడ మాకు, నువ్వు యుద్ధం చేయమాకు, నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు నిలబడ్డ చోటనే నిలబడి చూడు, ఈ మహర్క బచ్చా ఈ యుద్ధం చేసి చూపెడతాడు. మా రక్తంలో చివరి బొట్టు ఉన్నంత వరకు మేము ఈ యుద్ధం చేస్తాము, యుద్ధం గెలిపించి నీకు చూయిస్తామని ఆ మాలల సేనాధిపతి సిద్ధినాగ్ సవాల్ చేస్తున్నాడు తన కమాండింగ్ ఆఫీసర్కు.
తన మొత్తం ఐదు వందల మంది సైన్యాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళతో అంటాడు, రే పీష్వా బ్రాహ్మణుల కాలం మన బ్రతుకులు బ్రతుకులేనా? ఇంత అవమానపూరిత బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి మన సమాజం, కాలం మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఈ కాలం ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేద్దాం. ఈ పీష్వాలను అంతమొందించి మన జాతిని విముక్తి చేద్దాం. పీష్వాల యొక్క అరాచక పాలనను అంతమొందిద్దామని ఐదు వందల మందితో సవాల్ చేస్తాడు. ఐదు వందల మంది యుద్ధ భూమిలో దిగుతారు. సాయంత్రం సంధ్యావేళ పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇది నేను చెప్పట్లేదు, ఆ యుద్ధాన్ని ప్రత్యక్ష సాక్షిగా నిలబడి చూసినటువంటి కమాండింగ్ ఆఫీసర్ ఫ్రాన్సిస్ స్టాంటర్ రాసిన పుస్తకం నుండి చెప్తున్నా, నేను అబద్ధం చెప్పలేదు. భీమా కోరేగావ్ సాక్షిగా ఆ స్తూపమే ఉంది, మహా అమరవీరుల యొక్క పేరు మీద నిలబెట్టిన స్తూపం. అది చారిత్రాత్మక ఆధారం. ఆయన ఫ్రాన్సిస్ స్టాంటన్ ఏమంటాడంటే, సంధ్యాకాలం వేళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ భీమా నది మొత్తం రక్తంతో ప్రవహిస్తుంది. పీష్వా బ్రాహ్మణుల సైన్యం తన ప్రాణాల్ని రక్షించుకోవడానికి ఒకడే పరిగెడతా ఉన్నారు. అక్కడ వేల శవాల కుప్పలు పడి ఉన్నాయి, రక్తపు నది ప్రవహిస్తుంది. సంధ్యావేళ మాలల సేనాధిపతి సిద్ధినాగ్ మహర్ పీష్వాల సేనాధిపతి బాపు గోఖలే తలను బర్చి నుండి వేలా బర్చి కత్తితో నరికి బర్చికి వేలాడదీసి యుద్ధం గెలిచారని ప్రకటన చేస్తాడు. ఐదు వందల మంది మహర్ సైనికుల్లో ఇరవై మూడు మంది అమరులయ్యారు. అమరులైనందుకు అక్కడ కమాండింగ్ ఆఫీసర్ వాళ్లకు గుర్తింపుగా అతను అక్కడ స్తూపాన్ని నిర్మాణం చేశాడు. మిగతా సైనికుల మనకు పేర్లు తెలుసా? వాళ్ళు ఎక్కడైనా పేరు కొరకు పోరాటం చేశారా? ఎవరికైనా తెలుసా? వారు పేరు కొరకు పోరాటం చేయలేదు, వాళ్ళు జాతిని విముక్తి చేయడం కొరకు పోరాటం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మహాచరు పోరాటంలో బ్రాహ్మణీయ శక్తులు అక్కడ వచ్చినటువంటి మాలల మీద దాడి చేసినాయి. అక్కడ గాయపడ్డ మాలల పేర్లు మీకు తెలుసా? వాళ్ళు పేర్ల కొరకు పాకుడా పాకులాడలేదు. బాబాసాహెబ్ నాయకత్వాన్ని బలపరచడానికి, ఆ నీటి హక్కును సాధించడానికి పోరాటం చేశారు. బాబాసాహెబ్ కాళారామ మందిర ప్రవేశ పోరాటం చేసినప్పుడు బ్రాహ్మణీయ శక్తులు బాబాసాహెబ్ను రాళ్ళిసిరి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే బాబాసాహెబ్ మీద ఎటువంటి దాడి జరగకూడదు, బాబాసాహెబ్కు గాయం కాకూడదని అక్కడ ఉన్నటువంటి మాలలందరూ గుమిగూడి రౌండప్ చేసుకొని ఆ రాళ్ల వర్షం తన వీపుల మీద స్వీకరించి ఆ గాయపడినటువంటి ఆ మాలల పేర్లు తెలుసా మీకు? తెలియదు.
బహిష్కృత హితకారిణి సభలో వచ్చినటువంటి అక్కడ వేల మంది మాలల సంఖ్య, వాళ్ళ పేర్లు తెలుసా మీకు? తెలియదు. బాబాసాహెబ్ ధమ్మక్రాంతి సమయంలో దేశం నలుమూలల నుండి తినడానికి కూడు లేనటువంటి నా మాల జనం కాలిబాటన బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఆ ఛాలెంజ్ను స్వీకరిస్తూ బాబాసాహెబ్ బౌద్ధ ధమ్మక్రాంతికి నాగ్పూర్ బయలుదేరారు. సుమారు ఏడు లక్షల మంది ఆ ధమ్మ విజయంలో పాల్గొన్నారు. ఆ ఏడు లక్షల మంది పేర్లు తెలుసా? చరిత్రలో ఇన్ని అవకాశాలు మనకు దక్కినాయి, ఇన్ని హక్కులు మనకు దక్కినాయి, ఇంత స్వేచ్ఛ బ్రతుకులు మనం బ్రతుకుతున్నాం అంటే అనేక మంది వేల మంది త్యాగాల ఫలితమే ఈ జీవితాలు నిర్మాణమైనవి. నీ జీవితం కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ నలుగురు పిల్లల్ని త్యాగం చేశాడు. రమేష్ పోయాడు, రాజరత్న పోయాడు, గంగాధర్ పోయాడు, ఇందు అనే అమ్మాయి పోయింది. తక్కువ వయస్సులో తన సతీమణి రమాబాయి అంబేద్కర్ పోయింది. ఈ దేశానికే వెలుగునిచ్చిన ఆ మహాతండ్రి, ఆ మహాసూర్యుని పిల్లలు ఆహార లేమితో మరణించి ఈ దేశం యొక్క పీడితుల హక్కుల కొరకు పోరాటం చేసిన ఆ మనిషి ఈ దేశంలో ఉన్న ప్రతి పీడితుడు సగౌరవంగా జీవించడానికి రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పిస్తే ఆయన హక్కుల ద్వారా బ్రతుకుతున్నటువంటి ఒక టెన్త్ క్లాస్ ఫెయిల్ మంద ఏలియా అనేవాడు బాబాసాహెబ్ కేవలం మహర్ల నాయకుడు అంటాడు. ఏ మీ నోర్లకు పైరాలసిస్ వచ్చిందా? మీ శరీర భాగాలు పడిపోయా? ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో నైన్టీన్ థర్టీ సెవెన్ ఎలక్షన్ జరిగితే ఒక సోకాల్డ్ నేషనలిస్ట్ హరిజన పార్టీ నాయకుడు నా దగ్గర వచ్చాడు, నా కులానికి ఇన్ని సీట్లు ఇమ్మన్నాడు. బాబాసాహెబ్ రాస్తున్నది నేను కాదు ఇది. నా కులానికి ఇన్ని సీట్లు కావాలి అని ఒక సోకాల్డ్ నేషనలిస్ట్ హరిజన పార్టీ నాయకుడు వచ్చి నాకు అడిగాడు. నేను ఇటువంటి వారిని పిక్ రన్ థీవ్ అంటాను. ఏమంటాను? అవకాశవాద దొంగ అంటాను. నేను మహచ్చరు నీటి పోరాటం చేసిన నా పోరాటంలో ఈ సోకాల్డ్ నేషనలిస్ట్ హరిజన పార్టీ నాయకుడు ఎక్కడ రాలేదు. నేను కాళారామ మందిర ప్రవేశ పోరాటం చేసిన ఈ పోరాటంలో కూడా వాడెక్కడ భాగస్వామ్యం తీసుకోలేదు. నేను బహిష్కృతికారిణి సభ నిర్వహించిన వాడెక్కడ అక్కడ రాలేదు, పోరాటంలో భాగం పంచుకోలేదు, కనీసం మద్దతు తెలపలేదు. నా పోరాటంలో ఎక్కడ మద్దతు తెలిపినటువంటి ఒక వ్యక్తి వచ్చి నా కులానికి ఇన్ని సీట్లు అడగడము ఇది అవకాశవాద దొంగతనమే అవుతుంది. అటువంటి వాళ్ళను నేను అవకాశవాద దొంగ అని అంటా అని బాబాసాహెబ్ తన రచనలో చెప్పుకున్నారు.
నైన్టీన్ థర్టీ టూలో పూనా ప్యాక్ట్లో పూనా ప్యాక్ట్ జరిగింది. పూనా ప్యాక్ట్లో ఇటు గాంధీ అండ్ గాంధీ టీం, ఇటు బాబాసాహెబ్ బాబాసాహెబ్ టీం కూర్చున్నారు. రిజర్వేషన్ల మీద చర్చ జరిగింది, అన్ని అంశాలు రాశారు. జగ్జీవరావు కూడా అన్నే ఉన్నాడు కదా. నువ్వు మా నాయకుడు బాబాసాహెబ్ కాదు జగ్జీవరావు అంటున్నావు కదా. జగ్జీవరావు పూనా ప్యాక్టులో గాంధీ పక్కనే ఉన్నాడు. ఉండడమే కాదు, జగ్జీవరావు ఎంసీ రాజా మాకు ప్రత్యేక నియోజకవర్గాల కంటే గాంధీ ప్రాణాలే ముఖ్యం, మాకు ఎటువంటి రిజర్వేషన్లు అవసరం లేదన్నాడు. ఏమన్నాడు? బాబాసాహెబ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసుకొని ప్రత్యేక నియోజకవర్గాలను తీసుకొస్తే ఈ సోకాల్డ్ నేషనలిస్ట్ హరిజన పార్టీ నాయకుడు జగ్జీవన్ రామ్ నాకు గాంధీ ప్రాణాలు ముఖ్యం, నాకు ప్రత్యేక నియోజకవర్గాలు అవసరం లేదని జగ్జీవన్ రామ్ మరి ఎంసీ రాజా ఇద్దరు గాంధీ పక్కన పిచ్చ వెళ్ళి సంతకాలు చేశారు. అసలు రిజర్వేషన్లే అవసరం లేదు అని చెప్పినటువంటి ఆ నీచుణ్ణి బాబాసాహెబ్ పక్కన పెట్టడం బాబాసాహెబ్ను అవమానించడం కాదా? నువ్వు జగ్జీవన్ రావుని నాయకుడు అంటే చాలా ఓపెన్గా చెప్తున్నా, జగ్జీవన్ రావు రాజ్యాంగ సమితిలో నాలుగు కమిటీలకు నాయకత్వం వహించాడు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో లేదా కాన్స్టిట్యూయెన్స్ కాన్స్టిట్యూషన్లో జగ్జీవన్ రావు ఎన్ని హక్కులు ఇచ్చాడో అన్ని మాదిగలు తీసుకోండి, బాబాసాహెబ్ ఇచ్చిన హక్కులు మాత్రమే మాకు పెట్టండి. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో భారత పార్లమెంట్, భారత గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది దాన్ని. అది ఇంగ్లీష్, హిందీ, ఈరోజు మరాఠీలో కూడా అవైలబుల్ వచ్చినాయి, తెలుగులో కూడా రావాలని నేను కొంతమందితో చర్చలు జరిపాను. జగ్జీవన్ రావు తీసుకొచ్చిన ఒక చర్చ లేదు, పీడిత హక్కుల గురించి మాట్లాడిన ఒక సందర్భం లేదు. అటువంటిది జగ్జీవరావు లేనిది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ సమితిలో లేడంటే దుర్మార్గంగా ఈ టెన్త్ క్లాస్ ఫెయిల్ వ్యక్తి ప్రచారం చేస్తే మీ నోర్లకు, మీ నాలుకకు పైరాలసిస్ వచ్చినట్టు ముప్పై సంవత్సరాల నుండి స్తబ్దంగా ఉన్నారు మీరు. ఆ రోజు తిరగబడి ఉంటే ఈ ధైర్యం సాహసం చేసేవాడు కాదు, అబద్ధాపు చరిత్రను మన మీద నిర్మాణం చేసేవాడు కాదు. ఆ రోజు తిరుగుబాటు చేసి ఉంటే రేవంత్ రెడ్డి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ను కనీసం చదవకుండా మాదిగల వైపు ఏకపక్షంగా నిర్ణయం తీసుకునేటోడు కాదు. ఈ సభాముఖంగా నేను చెప్తున్నా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మాదిగలు ఇరవై ఐదు లక్షలు ఉంటే మాలలు ఇరవై ఒక లక్షలు ఉన్నారు. డెబ్బై ఒకటి మాట. అరే నిజమే కదా, మాలలు తక్కువ ఉన్నారేమో అని నేను కూడా ఆలోచించిన విషయం ఏంటంటే, మాల ఇరవై ఒక లక్షలు ఉన్నారా?
మాల నేత లేదా షాలే లేదా నేత కాని వీళ్ళు అరవై నాలుగు వేలు ఉన్నారు. మన్నే వీళ్ళు యాభై వేలు ఉన్నారు. బ్యాగరి వీళ్ళు ఇరవై నాలుగు వేలు ఉన్నారు. పరియా వీళ్ళు ఇరవై ఎనిమిది వేలు ఉన్నారు. మహర్ వీళ్ళు పదివేలు ఉన్నారు. మాలదాసు వీళ్ళు ఇరవై ఎనిమిది వేలు ఉన్నారు. ఆది ఆంధ్ర అరవై ఏడు వేలు ఉన్నారు. ఆది ద్రావిడ ముప్పై ఆరు వేలు ఉన్నారు. విషయం ఏంటంటే మన నాయకులకు, మాల మహానాడు నాయకులకు స్పెషల్లీ మాలల మాల ఉపకులాలు అంటారు. ఎవరా నీకు ఉపకులం? మాలల ఉపకులం ఉందా? తెలివి ఎడబెట్టుకొని మాట్లాడతారు మీరు, బుద్ధి ఉందా మీకు? కంచం పొత్తు ఉండి మంచం పొత్తు లేకపోతే ఉపకులం, అవునా? కంచం పొత్తు ఉండి మంచం పొత్తు లేకపోతే ఉపకులం. నా బామర్ది నేత కాని నేను మహార్, మా బామర్ది మీ నల్గొండనే అత్తారు, వాళ్ళు మాల. ఎక్కడ ఆటంకాలు లేవే. ఆది ఆంధ్ర అనేది మాలలను గౌరవంతో పిలిచిన పేరు. ఈ వ్యవస్థ దుర్మార్గంగా ఆది ఆంధ్ర అనే కులమే తయారు చేసింది. విషయం ఏంటంటే మాలల్లో ఉపకులాలు లేవు, అనుబంధ కులాలు కూడా అనరాదు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి సంఖ్యను పరిగణలోకి తీసుకోవడానికి అనుబంధ కులం అన్నా వృత్తిరీత్యా అతడు చేసే వృత్తిని బట్టి అతడికి పిలవడం జరిగింది. ఇప్పుడు పంబాల ఏదో పేరు పిలిచిండ్రు కవి గాయకుడు అని. పంబాల వృత్తి వైద్యం, జమడికం, పౌరహిత్యం. అతని కులమేంటి? మాల. ఊర్లో ఏమని పిలిచిండ్రు? పంబాలోళ్ళని. తలారి వృత్తి. తలారి వృత్తి రాజుల కాలంలో సైనికులకు దోషులకు శిక్ష వేయడానికి, తలలు నరకడానికి ఉన్నటువంటి ఆ వర్గం. ఆ తర్వాత కాలంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ శానా శాలను శాస్త్రీయబద్ధంగా దహనం చేసిండ్రు. అతడి కులం ఏంటి? మాల. వృత్తి ఏంటి? తలారి వృత్తి. అతను ఏమని పిలిచిండ్రు? తలారోడు లేదా బ్యాగరోడు. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే ముప్పై సంవత్సరాల నుండి వాడు చేస్తున్న అబద్ధాన్ని మనం తిప్పికొట్టక కంచాయడ లాంటి ఏమనాలి, ఇంటలెక్చువల్ అనాలనా అంట అనుకోండి. మాలలకు వృత్తి లేదు, కూలీ జనాలు అంటాడు. కంచాయలకు దృష్టిలో రాలేదా? ఆయన సామాజిక వేత్త అని చెప్తాడు. ఈ దేశంలో ఎవడి చేన్లో నాటు వేయాలన్నా మాల ఆడబిడ్డ రాంది నాట్లు వడై. ఇది కంచాయలకు తెలియదా?
ఆధునిక వైద్య విధానం అందుబాటులో రావడం కంటే ముందు ఒక తల్లి గర్భం నుండి శిశువు బయటకు రావాలంటే నా పంబాల మహిళ మంత్రసానిగా వైద్యం చేయకపోతే వాడి తల్లి గర్భం నుండి కూడా బయటకు రాలేదు. ఆ వైద్య కులం మాలలకు లేదా? నువ్వు చనిపోతే నీ శవం కుళ్ళిపోయి రోగాలు ప్రబలే అవకాశం ఉందని నీ శవాన్ని శాస్త్రీయబద్ధంగా సైంటిఫిక్గా దహనం చేసిన ఆ బేగరోడు, తలారోడు మాలోడు కాదా? పంటలు పండించడానికి ఒక భూమిలో నీటిని ఎంత పారించాలి? అధిక మొత్తంలో వర్షాధారం వర్షం వచ్చినట్లయితే ఆ నీటి పారుదలను ఎట్లా ఆపాలి? తూములు ఎట్లా కట్టాలి? ఎంత శాతం నీటి పారితే ఎంత పంట పండుతుంది? నీరు అధికమైతే పంట ఎట్లా నష్టపోతుందని ఆ వాటర్ ఇంజనీరింగ్ చేసింది నీరటోడు మాలోడు కాదా? ఈ అనాగరికమైన మానవ సమాజానికి నగ్నంగా తిరుగుతున్న మానవుడికి అయ్యా ఇట్లా తిరగడం మంచిది కాదు, నీ సిగ్గుని నేను కప్పుతా అని అతడి మీద బట్టగప్పిన మాల నేత మాలోడు కాదా? గ్రామాల్లో మొత్తం లెక్కల్ని సుంకరితనాన్ని చేసింది మాలోడు కాదా? ఈ వృత్తులు కనబడలేదా? ఈ వృత్తులు వాళ్ళకు కనబడాయి. ఎందుకు ముప్పై సంవత్సరాలని మౌనం ఇక్కడ ఉంది? నీ చరిత్ర నేను నిజం చెప్తా, నేను మాలగా గౌరవంగా చెప్తలేను, నేను ఒక స్కాలర్గా ఎవడైనా ఈ ఛాలెంజ్ను స్వీకరించవచ్చు, ఎవడైనా ఛాలెంజ్ను స్వీకరించవచ్చు. ప్రపంచానికే వెలుగునిచ్చినటువంటి, ప్రపంచానికే శాంతి పాఠాలు ఇచ్చినటువంటి తథాగత్ భగవాన బుద్ధుడు లిచ్చవి ప్రజలు ఏడుచుకుంటా ఆపుతారు. నేను తిరిగి రాను, ఇక నా సమయం అయిపోయింది, నేను మరణానికి దగ్గర పడ్డాను అంటే లిచ్చవి ప్రజలు అంటారు, తథాగత్ దయచేసి మా రాజ్యంలో ఉండండి, చివరి క్షణాల్లో మాకు సేవలు చేసే అవకాశం ఇవ్వండి. లేదు లేదు, నేను మల్ల జనపదంలో మాత్రమే నా కన్ను మూస్తానంటాడు. లిచ్చవి ప్రజలు వైశాలి నుండి కేసరి వరకు నూట అరవై కిలోమీటర్లు ఏడుచుకుంటా శోక సముద్రంలో బుద్ధుడు వెంట కాలిబాటను నడుచుకుంటా వస్తారు. కేసరియా ఆ ప్రాంతంలో బుద్ధుడు, ప్రజలారా నన్ను మన్నించండి, నేను మల్ల జనపదంలో మాత్రమే నిర్వాణం చెందుతున్నాను, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నా గుర్తింపుగా నా భిక్ష పాత్రను నేను మీకు ఇస్తున్నానని తన భిక్ష పాత్రని ఇస్తే ఆ భిక్ష పాత్రల మీద సామ్రాట్ అశోక చక్రవర్తి అత్యంత పెద్ద స్తూపాన్ని కట్టాడు. బీహార్ కేసరియా ప్రాంతంలో ఉంది. ఆ మహాకరుణామయుడు తథాగత్ బుద్ధుడు సైతం మల్ల జనపదంలోనే శాశ్వత నిద్ర పొందాడు. అంత ఘనమైన చరిత్ర మాలలది.